అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మళ్ళీ కూడా ఏదైతే గత నెలలో అంటే ఈ నెలలో ఇప్పుడు మే నెల కదా జరుగుతుంది, ఈ మే నెలలో ఏ విధంగా బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు జమ చేశారో అదేవిధంగా మనకు జూన్ నెలలో కూడా పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తారని మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వీడియోలో మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను. ఇక ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఇక వీరికైతే పెన్షన్ రాదండి, ఇక ఎవరికి పెన్షన్ రాదు, ఎందుకు పెన్షన్ ఇవ్వరు, అలాగే కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, ఇంతకీ జూన్ ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక పూర్తి వివరాల కొరకు మీరు పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా మీరు వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే లాస్ట్ వరకు చూసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి, అంటే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోనైతే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అలాగే జూన్ నెల పెన్షన్లు అయితే మనకు ఒకటో తారీఖు నుంచి ఇస్తారా ఇవ్వరా, అది కూడా అకౌంట్లో వేస్తామంటున్నారు. ఈ నెలలో ఏ విధంగా వేస్తారో మే నెలలో అదేవిధంగా జూన్ ఒకటో జూన్ నెలలో కూడా మనకు పెన్షన్లు అకౌంట్లో వేస్తామంటున్నారు. ఇక ఈ అకౌంట్లో వేయడం వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో మీకు అందరికీ కూడా తెలిసిందే. ఆ పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందండి. ఇక గతంలో చూసుకుంటే వాలంటీర్లే వచ్చి మనకు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేసేవారు. ఇక భిన్నంగా ఉంది గత రెండు నెలల నుంచి కూడా మార్చి పదహారో తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడంతో ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే నేరుగా సచివాలయాల వద్ద పంపిణీ చేయడం జరిగింది. ప్రతి పెన్షన్ లబ్ధిదారులు కూడా మనకు వికలాంగులు కానీ మరెవరైనా కానీ నేరుగా సచివాలయం వద్దకు ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీరు పెన్షన్ అయితే తీసుకోవడం జరిగిందండి. ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు అండి ప్రతి నెల కూడా. ఇక అంతేకాకుండా మనకు ఈ మే నెలలో చూసుకుంటే మనకు అకౌంట్లోకి డబ్బులు వేశారు, పెన్షన్ డబ్బులు. ఈ పెన్షన్ డబ్బులు అకౌంట్లోకి వేయడం వల్ల ఏంటంటే మనకు పూర్తి స్థాయిలో పెన్షన్ అమౌంట్ అనేది మనకు ఇబ్బంది అయిపోయింది. అంటే అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. కొంతమందికి అకౌంట్లో పడలేదు, రెండు రోజుల తర్వాత తెలిసింది అకౌంట్లో డబ్బులు వేయలేదు అనేసి. ఈ విధంగా ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో మనకు మే నెలలో పెన్షన్ పంపిణీని మార్చాలని, జూన్లో అయితే కరెక్ట్గా మనకు సక్రమంగా ఇళ్ళ వద్దకే వచ్చి ఇవ్వాలని కూడా అందరూ కూడా భావించారు. కానీ ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే నిన్నటి వరకు కూడా మనకు వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేస్తారు జూన్ నెలలోనే చెప్పడం జరిగింది. కానీ మనకు జూన్ నెలలో కూడా మనకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఈ ఎన్నికల ఫలితాల్లో ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో తెలియడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనకు అప్పటికప్పుడు పార్టీ అధికారంలోకి వస్తుంది. తర్వాత మనకు వాలంటీర్లను అప్పటికప్పుడు వాలంటీర్లను పెట్టి అప్పటికప్పుడు పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి అప్పటికప్పుడు పంపిణీ చేయాలంటే వీలు కాదు అనే ఉద్దేశంతో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయించింది అంటే మనకు ఏపీ సిఎస్ గారు అయితే తాజాగా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక ఈ జూన్ నెల పెన్షన్లు కూడా ఏ విధంగా గత ఈ నెలలో మే నెలలో పెన్షన్ డబ్బులు అనేది అకౌంట్లోకి వేశారో అదేవిధంగా జూన్ నెల పెన్షన్ డబ్బులను కూడా నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. మన ఏపీ సిఎస్ గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి ఇక్కడ మీకు ఇక్కడ స్క్రీన్ పైన మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను చూడండి. ప్రూఫ్ కూడా ఉంటుంది వీడియోలో, మీకు ఇక్కడ కనిపిస్తుంది ఆల్రెడీ స్క్రీన్ పైన, మీరు ప్రూఫ్ చూసుకోవచ్చు. కాబట్టి దాదాపు అరవై లక్షల పైచిలుకు మందికి అయితే అకౌంట్లోకి డబ్బులు వస్తాయని, మిగిలిన వారికి ఇంటి వద్దకే పంపిణీ చేస్తారని కూడా చెబుతూ ఉన్నారండి. ఇక ఈ మే నెలలో పెన్షన్ పంపిణీ ఏ విధంగా ఉందో అదే విధంగా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా చూసుకుంటే మనకు ఈ జూన్ నెలలో చూసుకుంటే ఏ విధంగా మనకు మే నెలలో చూసుకుంటే పెన్షన్ పంపిణీ ఏ విధంగా జరిగిందంటే మనకు కొంతమందికి ఏంటంటే మనకు నేరుగా అకౌంట్లోకి వేశారు, కొంతమందికి ఏంటంటే మనకు కొంతమందికి నేరుగా అకౌంట్లోకి వేశారు, కొంతమందికి నేరుగా చేతికి ఇవ్వడం జరిగింది. ఇక ఈ జూన్ నెలలో కూడా మనకు ఇదే విధంగా పెన్షన్ పంపిణీ ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇక జూన్ నెలలో కూడా మనకు ఇదే విధంగా పెన్షన్ పంపిణీ ఉంటుందని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఏపీసీఎస్ గారు తాజాగా మనకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలో మనకు ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్లో జమ అవుతుంది. అది ఎంతమందికి జమ అవుతుంది అనేది కూడా ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, అంతమందికి మాత్రమే అకౌంట్లో పెన్షన్ అనేది జమ అవుతుంది. మిగిలిన వారికి ఏంటంటే నేరుగా గత ఈ నెలలో ఏ విధంగా ఇచ్చారు మే నెలలో అదే విధంగా మనకు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే మనకు మనం ఊహించిన విధంగా అయితే జరగలేదండి. ఎందుకంటే మనకు నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి, తర్వాత మళ్ళీ కూడా వాలంటీర్లు ఇరు పార్టీలు ఎవరు గెలిచినా కూడా, అంటే సీఎం జగన్ గారు గెలిచినా లేకపోతే చంద్రబాబు గారు గెలిచినా కూడా మనకు వాలంటీర్లు అనేది రిక్రూట్ చేసి వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తారని అనుకున్నాం. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మనకు అప్పటికప్పుడే అన్నీ జరగలేవు కాబట్టి, అన్నీ చేయలేరు కాబట్టి, ఎందుకంటే నాలుగో తారీఖున ఏ పార్టీ గెలుస్తుందని తెలుస్తుంది, ఇక తొమ్మిదో తారీఖున మనకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని మనకు అనిపి అంటూ ఉన్నారు. కాబట్టి మనకు ఈ నేపథ్యంలో అప్పటికి లేట్ అయిపోతుంది కాబట్టి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేసేయాలనే ఉద్దేశంతో ఏపీసీఎస్ గారు అయితే ఈ నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇక జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా ఆరో తారీఖు వరకు కూడా ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. అంటే జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా ఆరో తారీఖు వరకు పెన్షన్లదారులందరికీ కూడా అకౌంట్లోకి అయితే వేస్తారు. ఈ నెలలో అంటే ఈ మే నెలలో ఏ విధంగా పెన్షన్లు అయితే జమ అయ్యాయో అదే విధంగా అందరికీ ఈ మే నెలలో ఎంతమందికి పెన్షన్ అకౌంట్లోకి వచ్చిందో అంతమందికి అకౌంట్లోకి అయితే వేసేస్తారు. ఇక మిగిలిన వారందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక మనం ఐదో తారీఖు నుంచి కూడా ఇస్తారని ముందైతే చెప్పాము. కానీ ఇక్కడ ఏంటంటే మనకు అంత టైం లేదు కాబట్టి నాలుగో తారీఖున ఫలితాలు వచ్చి హడావిడి ఉంటుంది కాబట్టి మనకు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావాలి కాబట్టి సమయం సరిపోదు కాబట్టి అప్పటికి లేట్ అయిపోతుందనే ఉద్దేశంతో ఒకటో తారీఖుని అకౌంట్లోకి వేసేస్తే ఈ నెలలో కూడా, ఈ మే నెలలో ఏ విధంగా వేసామో అదే విధంగా ఈ జూన్ నెలలో కూడా వేసేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఏపీ సిఎస్ గారు ఈ నిర్ణయం తీసుకుని లబ్ధిదారుల ఖాతాలోకి పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబోతున్నారు. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇక నడవలేని వారు, మంచానికే పరిమితమైన వారు, అలాగే డయాలసిస్ పేషెంట్లు కానీ, ఇక ఏదైనా అనారోగ్యంతో మంచాన పడిన వారు కానీ వారందరికీ కూడా ఇళ్ల వద్దకే మనకు పంచాయతీ సెక్రటరీలు వచ్చి ఇళ్ల వద్దకే వచ్చి మీకు అందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందని ఏపీసీఎస్ గారు తాజా ఉత్తర్వులు అయితే చూసారు. ఇక్కడ స్క్రీన్ పైన కూడా మీరు చూస్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలండి. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే కాకుండా మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా మీరు ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయాలి. వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి వారికి కూడా మనకు ఈ విషయం అనేది అర్థమవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అమౌంట్ అనేది మీరు తీసుకోండి. పెన్షన్ అకౌంట్లోకి ఏదో ఒక అకౌంట్లో గత నెలలో అంటే మే నెలలో ఏ విధంగా మీకు అకౌంట్లోకి ఈ నెలలో అకౌంట్లో వచ్చిందో, ఏ అకౌంట్లో డబ్బులు పడిందో అదే అకౌంట్లోకి ఈ జూన్ నెల పెన్షన్ కూడా జమ అవుతుంది. ఈ విధంగా మనకు రెండు తెలుగు రాష్ట్ర మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతుంది. ఇది జూన్ నెల పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.